ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi home maker double nine ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి ఆ భగవంతుడిని. అయితే శ్రావణ మాసం దృష్టిలో పెట్టుకొని, అలాగే దేవీ నవరాత్రుల దృష్టి పెట్టుకొని ఈ హారతి అయితే మీ అందరికీ పరిచయం చేస్తున్నానండి. కొంతమందికి తెలుసు తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. ఇది ఇది దేవి భాగవతంలో ఉందండి ఈ హారతి కోసం. నాకు తెలిసిన ఆవిడ ఒక ఆవిడ నాకు చెప్పింది. ఇది నేను లాస్ట్ ఇయర్ నుండే చేస్తున్నానండి. చాలా వీడియోస్లో కూడా చెప్పాను. లాస్ట్ ఇయర్లో కూడా నేను చేసుకున్నాను. చాలా ప్రతిఫలం అయితే పొందానండి నేను. ఈ హారతి ఎవరిస్తారంటే కంటిన్యూగా లలిత పారాయణాలు చేస్తూ ఉంటారు కదండి, వాళ్ళు ఇస్తూ ఉంటారండి. ఇచ్చిన తర్వాత అమ్మ ఏదో ఒక రూపంలో వాళ్ళకి కరుణిస్తారని చెప్తూ ఉంటారండి. వాళ్ళ మాటలు చెప్తుంటే అసలు ఒంట్లో గూస్ బంప్స్ వస్తూ ఉంటాయండి. ఆ పెద్ద వాళ్ళు చెప్తూ అంటే మేము లలిత పారాయణంకి ఒక్కొక్కసారి నేను వెళ్ళేటప్పుడు అక్కడ అందరూ చెప్పుకుంటారండి అమ్మ కోసం. అలా చెప్పుకుంటుంటే హారతి ఇచ్చేటప్పుడు నాకు ఇలా ఎదురయ్యింది సమస్య, నాకు ఇలా అయ్యింది అలా చెప్పుకుంటే నాకైతే గూస్ బంప్స్ వస్తూ ఉంటాయండి. అయితే లాస్ట్ ఇయర్ అయితే నాకు ఒక పెద్ద ఆవిడ నాకు టెంపుల్లో ఈ హారతి గురించి చెప్పిందండి. నేను లాస్ట్ ఇయర్ వీడియోలో కూడా చెప్తున్నాను, మళ్ళీ కొత్త సబ్స్క్రైబర్స్ వచ్చారు కదా వాళ్ళ కోసం కూడా చెప్తున్నానండి. లలిత పారాయణము మా టెంపుల్లో జరుగుతుందండి. నేను రెగ్యులర్గా వెళ్ళేటప్పుడు ఒక టెంపుల్లో ఈ హారతి అయితే ఇచ్చారండి. లలిత పారాయణం చేసుకున్న తర్వాత ఈ హారతి ఇచ్చారు. నాకు ఈ హారతి కోసం అసలు తెలియదండి లాస్ట్ ఇయర్. నేను ఒక ఆవిడకి అడిగాను, అమ్మ ఏంటి హారతి ఏంటి, ఎంత బాగుంది, నాకైతే కళ్ళు కళ్ళు అంటే కంటి నిండుగా నాకు అనిపిస్తుంది ఏంటమ్మా అంటే, అప్పుడు ఆ పెద్ద ఆమె ఏం చెప్పిందంటే, నీ పేరేంటి అమ్మా అడిగింది ఫస్ట్. లక్ష్మీ అమ్మ అని అడిగాను. అదే నాకు పరిచయం ఆమె. ఈ హారతి అయితే మేము పారాయణం చేసిన తర్వాత లలితాదేవికి అయితే సమర్పిస్తామమ్మా, నువ్వు ఇంటి దగ్గర ఈ హారతి నువ్వు ఇవ్వు, లలిత సహస్రనామం చదువుకొని శుక్రవారము ప్రదక్ష వేళనే ఇవ్వండి, లేదంటే బ్రహ్మముహూర్తంలో కానీ ఇవ్వమ్మా, ఖచ్చితంగా నీ నీ లైఫ్లో నీ అదే నీ జీవితంలో మెరెకల్ చూస్తావు అని అనే అడిగి ఆవిడ అన్నదండి. సాక్షాత్తు ఆ తల్లి వచ్చి నాకు చెప్పినట్టు కనిపించింది. నేను ఇప్పటికీ నాకు మీతో మాట్లాడుతుంటే నాకు గూస్ బంప్స్ వస్తున్నాయండి. ఆ టెంపుల్స్లో అయితే అమ్మ నాకు సాక్షాత్తు ఆ లలిత అమ్మ వచ్చి నాకు చెప్పినట్టుగా అనిపించిందండి. వెంటనే నెక్స్ట్ శుక్రవారం ప్రారంభించుకున్నానండి. నాకైతే ఎన్ని అద్భుతాలు జరి నా జీవితంలో జరిగాయో చెప్పలేను. మా రిలేటివ్స్కి తెలుస్తుంది, నా ఫ్రెండ్స్కి తెలుస్తుంది నేను ఎలా ఆర్థికంగా మేము ఎలా స్థిరపడ్డామనేది. చాలా చాలా అద్భుతమండి. ఇవన్నీ ఎందుకు మేము చెప్తున్నానంటే ఇవన్నీ ఎవరు చెప్పుకోరండి. నలుగురితో పంచుకుంటే మనకు కూడా కొన్ ఎంతో అంతో పుణ్యం వస్తుంది కదా. మనకే న్యాయం, మనమే బాగుపడాలని కాదు కదా, మనతో పాటు అందరూ బాగుపడితే కదండి ఆనందంగా ఉంటుందని ఉద్దేశంతో నా పర్సనల్స్ అన్నీ మీతో షేర్ చేసుకుంటున్నానండి. అద్భుతమండి ఈ హారతి.
అయితే అమ్మ మీద నమ్మకంతో ఇవ్వండి, ఖచ్చితంగా అయితే జరుగుతుందండి. నాకైతే సాక్షాత్తు లలిత అమ్మ వచ్చి నాకు చెప్పినట్టు కనిపించిందండి. లాస్ట్ ఇయర్ కూడా ఈ వీడియోలో పాత సబ్స్క్రైబర్స్ చూస్తే వాళ్ళకి గుర్తొస్తే ఉండొచ్చు. ఇప్పుడు కొత్త సబ్స్క్రైబర్స్ కాబట్టి మీకు తెలియలేదు. లాస్ట్ ఇయరే నాకు ఈ అమ్మ నాకు ఈ హారతి కోసం నాకు టెంపుల్లో పెద్ద ఆవిడ, ఆవిడకి నేను జస్ట్ అమ్మ దీనికి ఏమంటారు, ఈ హారతి ఎందుకు ఇస్తున్నారు అనేసరికి అమ్మ వివరంగా చెప్పుకొచ్చింది. లక్ష్మి, ఈ హారతి నువ్వు లలితా సహస్రనామ శుక్రవారం చదువుకొని ఈ హారతి ఇవ్వు తల్లి, నీ జీవితము ఒక మే నీ జీవి నువ్వే చూస్తావు, మళ్ళీ నన్ను నాకు నన్ను అడుగుతావు అని అన్నారండి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే నా విషయంలో జరిగింది చెప్తున్నానండి. సరే, వీడియోకి వెళ్ళిపోదాం. అయితే ఇది దేవీ భాగవతంలో ఉందండి. పద్దెనిమిది ఒత్తులు ఉండాలండి, కుంభ ఒత్తులు. అలాగే పద్దెనిమిది తమలపాకులు ఉండాలి. ఇప్పుడు వీడియోలో చూపించినట్టుగా కంచు ఇత్తడి ప్లేట్ తీసుకోండి. ఇత్తడి ప్లేట్ తీసుకొని చక్కగా దానికి నెమల పెంచుకలాగా మనము చక్కగా సర్దుకోవాలన్నమాట. ఇప్పుడు నేను వీడియోలో చూ చూపించిన విధంగా. ఆ తర్వాత నెయ్యితో కొంచెం తడపాలి, ఎక్కువ నూనె వేయకూడదండి. ఎందుకంటే ప్లేట్ పట్టుకొని నిలబడాలి, హీట్ ఎక్కువ అవుతుంది కాబట్టి ఎక్కువ మీరు దానిపైన నూనె వేయొద్దండి. నూ నూనెలో కానీ నేతిలో కానీ నానబెడితే సరిపోతుంది. కొంచెం మనము దానిపైన నెయ్యి వేస్తే సరిపోతుంది, ఎక్కువగా నెయ్యి పోసేవద్దు, ఓకేనా. ఆ తర్వాత ఇది ఇరవై ఏడు ఒత్తులు వేసుకొని ఒకే ఒత్తుగా తయారు చేసి ఇరవై ఏడు తమలపాకులు పెట్టి ఒక ప్లేట్లో సర్దుకొని మధ్యలో ఒక ప్లేట్ పెట్టుకోండి. ప్రమిది, మట్టి ప్రమిదైనా పర్వాలేదు, కంచుదైనా పర్వాలేదు, ఇత్తడిదైనా పర్వాలేదు. ఇలా ఉంచేసుకోండి పక్కన. ఆ తర్వాత నిత్య దీపారాధన పెట్టుకుంటాం కదా. ఇప్పుడు శ్రావణ శుక్రవారం ఎలా వస్తుంది, ఇది పద్దెనిమిది రోజులైనా చేసుకోవచ్చు, తొమ్మిది రోజులైనా చేసుకోవచ్చు, కంటిన్యూగా పద్దెనిమిది వారాలైనా చేసుకోవచ్చండి. అయితే మనము లలిత సహస్రనామం చదువుకున్న తర్వాత ఇది మనము ఏకహారతితో కానీ ఆ తర్వాత అగరబత్తితో కానీ ఈ దీపం వెలిగించాలి. వెలిగించిన తర్వాత మనకుండే కష్టాలు, మనకుండే కోరికలు అమ్మతో చెప్పుకోవాలన్నమాట. ఒక్క క్షణం, అమ్మ నేను పలాని కష్టంలో ఉన్నాను, ఈ హారతి నీకు ఇస్తున్నాను, నాకు ఖచ్చితంగా నువ్వు నాకు చేసి పెడతావు అని సంకల్పం అయితే అమ్మ మీద అమ్మ దగ్గర చెప్పుకొని అమ్మ పైన భారం వేసేయండి. అయితే ఎప్పుడు కూడా ఇన్స్టెంట్ రిజల్ట్ కోసం చూడొద్దు ఫ్రెండ్స్. ఈరోజు చేశాను కదా ఈరోజే నాకు వచ్చేయాలంటే కాదు, మనం చేస్తూనే పోవాలి. అమ్మ అమ్మ మనకి ఎప్పుడు ఏది ఇవ్వాలో అప్పుడు ఇస్తుంది, ఓకేనా. ఆ తర్వాత చక్కగా హారతి ఇచ్చేసి మూడు సార్లు తిప్పి ఒకేసారి నిల్చోవాలి. నిల్చొని చక్కగా మంగళహారతి, మీకు పాటలు వస్తే మంగళహారతి పాటలు పాడండి. లేదు అంటే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఒక మంత్రం అంటే హారతి నాకు తెలిసింది, నాకు ఆ పెద్ద ఆవిడ చెప్పింది, నేను ఇదే చదువుకొని హారతి ఇస్తాను. అది నేను డిస్ కింద లింక్ పెడతానండి, అది చదువుకొనైనా హారతి ఇవ్వచ్చు, ఓకేనా. అది చదువుకోనే సరే మీరు హారతి ఇవ్వచ్చు ఫ్రెండ్స్.
హారతి ఇచ్చిన తర్వాత పళ్ళెం అనేది కింద పెట్టేయండి. పెట్టిన తర్వాత ఒకసారి అమ్మ దుక్కు చూస్తూ, ఆ దీపం దుక్కు చూస్తూ మన కోరిక అనేది చెప్పుకుంటూ అమ్మతో మాట్లాడుకొని ఒక్క ఒక టూ త్రీ మినిట్స్ మౌనం పాటించండి. అంటే ధ్యానం చెయ్యండి. ఇలా చెయ్యండి. మీరు ఒక్క వారము చేస్తే రిజల్ట్ వచ్చేస్తుందని కాదండి, చేస్తూనే మళ్ళీ ఎప్పుడొస్తుందా శుక్రవారం కానీ మంగళవారం కానీ అని మీరే అనుకుంటారు.
ఒక్క వారం చేస్తే మీరు మళ్ళీ
అంత అద్భుతంగా ఉంటుందండి. నా నా జీవితంలో జరిగినవి మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. సర్వేజన సుఖినో భవంతు. అందరూ అష్టైశ్వర్యాలతో ఆరోగ్యాలకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి ఆ భగవంతుడిని. సర్వేజన సుఖినో భవంతు. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూసినట్టుగైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ కొట్టండి, నోటిఫికేషన్ వస్తుంది. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసి చూసిన వాళ్ళకి చాలా చాలా ధన్యవాదాలండి. Okay, bye.